సడన్గా హాస్పిటల్కి వెళ్ళాల్సి వచ్చిందండి. నైట్ 1 అయిపోయింది. ఇంకా హాస్పిటల్లోనే ఉన్నాము. ఇంకా అప్పుడే ఇంటికి వెళ్ళడానికి మెడిసిన్స్ అవి తీసుకుంటున్నాము.
హాయ్ అండి అందరికీ. ఇందాక వీడియో చూసారు కదా, ఇవాన్ష్కి సడన్గా హాస్పిటల్కి తీసుకెళ్లాల్సి వచ్చింది. నైట్ 7:30 అనుకుంటా, అరౌండ్ 7:30 నుంచి కంటిన్యూగా ఏడవడం స్టార్ట్ చేశాడు. వాడు ఎప్పుడు అట్లా ఏడవలేదు. అంటే 2 మంత్స్ బాగా ఏడ్చి ఇబ్బంది పెట్టాడు, కానీ దాని తర్వాత ఇంక అసలు ఇంత ఏడుపు ఎప్పుడూ లేదు. ఇంక ఇంట్లో మా అమ్మ లేదు, మా ఆయనేమో ఆఫీస్కి వెళ్ళిపోయారు, నేను మా తమ్ముడు ఇద్దరే ఉన్నాము. ఇంకా నేను ఎంత భయపడిపోయానంటే అసలు, ఇంకా నార్మల్గా స్నానం అయిపోయిన తర్వాత ఇవాన్ష్ పడుకుంటాడు, నిద్రపోతాడు. 7:30 8 ఆ మధ్యలో లేస్తాడు. ఇంకా లేచి 7:30కి అట్లా లేచినట్టున్నాడు. లేచాక ఇంకా ఫీడింగ్ ఇచ్చి బయటకు తీసుకెళ్ళమని చెప్పాను మా తమ్ముడికి. వాడు తీసుకెళ్ళాడు. ఇప్పుడు నార్మల్గా ఎప్పుడైనా ఎంత ఏడ్చినా బయటకు తీసుకెళ్ళామంటే కామ్ అయిపోతాడు. కానీ అసలు ఇంకా బయటకు వెళ్ళినా ఏడుస్తున్నాడు అక్క అనేసి మా తమ్ముడు లోపలికి తీసుకొస్తే సరే అని నేనే కొంచెం సేపు కామ్ చేద్దామని ఎంత ట్రై చేసినా పాపం కాసేపు సైలెంట్ అవుతాడు, కాసేపు ఇంకా చాలా ఏడుస్తున్నాడు అసలు. అది తలుచుకుంటే మళ్ళీ ఏడుపు వస్తుంది నాకు. నేనే ఏడుస్తూ వాడిని కంట్రోల్ చేస్తూ అసలు అంటే అది కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయడం కూడా కష్టమే పిల్లలకి అట్లా ఉంటే. ఎప్పుడు ఇలా అవ్వలేదు, అందులో ఇంట్లో ఎవరు లేనప్పుడు అట్లయితే చాలా భయపడిపోయాను. ఎందుకో తెలీదు అట్లా నార్మల్ ఫీడింగ్ తీసుకోకుంటే ఏమన్నా అయిందనుకోవచ్చు, ఫీడింగ్ తీసుకుంటూ తీసుకుంటూ ఏడుస్తున్నాడు. ఎంత భయమైందంటే అసలు నాకు ఏం చేయాలో అసలు తెలియట్లేదు. అటు ఇటు అటు ఇటు ఇంకా నిద్ర తక్కువైందేమో, సరే మధ్యలో నిద్రలో లేచాడేమో అని ఊయల్లో పడుకోబెట్టి నిద్రపుచ్చడానికి ట్రై చేశాను. ఇంకేదో ఒకటి చెప్తా ఉంటే కామ్ అవుతాడు, మళ్ళీ ఏడుస్తాడు. ఎంత గట్టిగా ఏడ్చాడంటే నిన్న, అబ్బా చాలా భయమైపోయింది నాకు. ఇది అందుకనే అంటే ఇది ఇంకొకరికి కూడా యూజ్ అవుతుంది అందుకనేసి నేను 3 అవర్స్ వెయిట్ చేశాను. అంతసేపు వెయిట్ చేయకుండా ఉండాల్సిందేమో, అంటే ఓకే ఓకే అవుతాడేమో, ఓకే సెటిల్ డౌన్ అవుతాడేమో అనేసి బయటకి సరే నేను ఎత్తుకెళ్తే బయటకి అప్పుడైనా సైలెంట్గా ఉంటాడేమో అని వెళ్ళాను. అయినా కూడా ఊరికే ఉండట్లేదు. కొంచెం బయట అట్లా చల్లగాలికి వెళ్తే సైలెంట్ అయిపోతాడేమో అని అస్సలు. ఇంక వాడికి పరిస్థితి చూసి నాకు ఇంక కంట్లో నీళ్ళు ఆగుతలేవు, బాధ వచ్చేస్తూ ఉంది. మా ఆయన కూడా ఫోన్ చేసి అరిచేసాను, ఎప్పుడు ఆఫీసేనా అని. 7:30 నుంచి 10 వరకు వెయిట్ చేసాము, అయినా కూడా వాడికి తగ్గట్లేదు అనమాట, ఏడుస్తూనే ఉన్నాడు. ఇక నాకు ఇంకా కరెక్ట్ కాదనిపించింది.
హాస్పిటల్కి వెళ్ళిపోయాము. సేమ్ నాకు డెలివరీ అయింది కదా ఆ మదర్హుడ్లో, అదే హాస్పిటల్కి ఫాలోఅప్కి అక్కడికి వెళ్తున్నాము ఇప్పుడు. మొన్న కోల్డ్ అయినప్పుడు కూడా అక్కడికి వెళ్ళాము. సో ఇంకా ఎమర్జెన్సీ ఉంటుంది కదా అనేసి కాల్ చేసి కన్ఫర్మ్ చేసుకుని వెళ్ళాను. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఆయన బాబుని చూసి కొంచెం బ్లోటింగ్ అయినా కూడా ఇట్లనే అవుతుందమ్మా స్టమక్ పెయిన్ అన్నారు. అసలు ఇంకా నేను స్టమక్ పెయిన్ వచ్చిందేమో అని ఇంట్లో వామ్ వాటర్ కూడా వేసాను. ఎప్పుడు వేయను నేను ఎక్కువ, వేసేసాను. ఇంకా ఏం చేయాలో తెలియట్లేదు నాకు. దిష్టి తగిలిందేమో దిష్టి తీసాను, అయినా ఏడుపు ఆపట్లేదు. నిద్ర తక్కువైందని నిద్రపుచ్చడానికి ఎంత ట్రై చేసినా పడుకోవట్లేదు. చాలా భయం వేసేసింది ఇంకా. అందుకనేసి ఇంకా లాస్ట్ ఆప్షన్గా వామ్ వాటర్ వేసాను, అయినా తగ్గలేదు వాడికి. వామ్ వాటర్ వేసినాక కూడా చాలాసేపు వెయిట్ చేసాము, ఒకవేళ స్టమక్ పెయిన్ ఉంటే తగ్గుతుందేమో అనేసి, తగ్గలేదు. అందుకే సొంత తెలివితేటలు ఉపయోగించకూడదు అనుకున్నాను నేనైతే ఆ టైంలో. నార్మల్గా మన వాళ్ళు వామ్ వాటర్ వేస్తే కడుపు నొప్పి ఉంటే త్వరగా తగ్గిపోతుంది, పాటీ చేయకుంటే వచ్చేస్తుంది అంటారు కదా. ఇంకా నాకు నిన్న అనిపించింది, డాక్టర్ చెప్పినట్టు వినాలే కానీ చిన్న పిల్లలకి వామ్ వాటర్ అంతా 3 డ్రాప్స్ 4 డ్రాప్స్, ఇంకా వాడికి లోపల కడుపులో మంట ఎక్కువైపోయి ఇంకా పెయిన్ వచ్చిందేమో అని దానికి ఇంకా బాధ వచ్చేసింది నాకైతే. ఇంకా హాస్పిటల్కి వెళ్ళాక అదైనా స్టమక్ పెయిన్ అంటే నేను చెప్పాను, వాడికి స్టమక్ గట్టిగా లేదండి, ఇంకా నాకు ఏం చేయాలో తెలియక వామ్ వాటర్ వేసేసాను కొంచెము, అయినా తగ్గట్లేదు అని. ఇంకా ఆయన లేదు ఇది కొంచెం బ్లోటింగ్ వల్ల కూడా కడుపులో ఏదో ఎక్స్పాండ్ అవుతుంది ఏదో చెప్పారని నాకు అది కరెక్ట్గా గుర్తులేదు ఒక ఆర్గన్ ఏం చెప్పి, అది కొంచెం ఎక్స్పాండ్ అవ్వడం వల్ల అట్లా పిల్లలకి పెయిన్ వస్తుందమ్మా అని చెప్పి ఒక సిరప్ ఇచ్చారు. అది వేసినాక ఒక 20 to 30 minutes wait చేయాలి, తర్వాత కామ్ అవుతాడు, తగ్గిపోతుంది, రిలాక్స్ అవుతాడు అనేసి. అది వేసినా ఏడుస్తున్నాడు. మా ఆయన వచ్చారు డైరెక్ట్గా ఇంకా హాస్పిటల్ దగ్గరికి. ఆయన చూసి ఇంకా బాధ వచ్చేస్తుంది వాడికి, ఇంకా గట్టిగా ఏడుస్తున్నాడు పాపం. ఇంకా ఎందుకో నాకు ఇప్పుడు చెప్తుంటే మళ్ళీ ఏడుపు వస్తుంది. ఇంకా కొంచెం 30 మినిట్స్ తర్వాత అప్పుడు కొంచెం ఓకే అయ్యి ఇంకా మాతో కొంచెం ఇంటరాక్ట్ అయ్యాడు. నార్మల్గా పిలవంగానే నవ్వుతాడు వాడు. ఇంక నిన్నైతే అట్లా కడుపు నొప్పి వచ్చినప్పటి నుంచి చాలా ఏడుస్తున్నాడు. పిలిచినా కూడా ఏదో బాధ వచ్చేసి లోపల నుంచి గట్టిగా ఏడుస్తున్నాడు అనమాట. అసలు చాలా చాలా భయపడిపోయామండి. ఎందుకు ఇది వీడియో చేస్తున్నానంటే చాలామందికి ఇట్లనే నాలాగా ఇంట్లో తగ్గిపోతుంది అది వేస్తే ఇది వేస్తే అనుకోకుండా కొంతమందికి తగ్గుతుంది కొంతమందికి తగ్గదు అని భయపడకండి. నేనైతే ఏడ్చేసాను, అందుకనేసి యూజ్ అవుతుందని చేస్తున్నా. ఇంకా అట్లా చాలా ఏడ్చాడు అనుకోండి కంటిన్యూగా. ఇంకా పిల్లలకి ఏముండదు, స్టమక్ పెయిన్ లేదా కింద పడితే ఏడుస్తారు. ఇంకా మేము మాకే డౌట్ వస్తుంది, కింద ఏమన్నా తగిలిందా వీడికి, ఏమన్నా ఊయల, అది ఎన్ని డౌట్స్ రైజ్ అయిపోతున్నాయో మాకి. ఇంట్లో కూడా ఎవరు లేరు, నేను వాడు ఇద్దరే ఉన్నాం కదా. వాడి మీద నాకు, నా మీద వాడికి, ఏం ఏం తెలియకుండా ఏమన్నా తగిలిచ్చేసామా మేమే అనేసి మాకే డౌట్ వస్తుంది అనమాట. అంటే వాడి ఏడుపు అట్లా ఉంది. ఇంకా మేము అక్కడికి రీచ్ అయ్యే వరకు 10:30 10:45 అయిపోయింది ఈ ట్రాఫిక్లో. ఇంకా కార్లో వెళ్ళేటప్పుడు కొంచెం సేపు అట్లా కామ్ అయ్యి నిద్రపోయాడు. ఇంకొకటి కూడా చెప్తారు కదా, ఎప్పుడైనా ఏడ్చినప్పుడు అట్లా బయటకు రైడ్కి తీసుకెళ్తే వాళ్ళకి కొంచెం రిలాక్స్గా అనిపిస్తుంది అనేసి. అందుకే నేను కొంతసేపు అట్లా కార్లో నిద్రపోయాడు. ఇంకా దిగంగానే మళ్ళీ స్టార్ట్ చేశాడు ఏడుపు. హాస్పిటల్ కూడా అసలు ఆపనే లేదు. ఇంకా ఆయన కన్సల్ట్ అయిన తర్వాత ఇమీడియట్గా సిరప్ రాసిస్తే తీసుకొచ్చాము. ఇక్కడ రాసారు చూడండి, మీకు ఇందులో కనిపించదు, నేను సిరప్ చూపిస్తాను. ఈ సిరప్ ఇచ్చారు. ఇది రివర్స్ కనిపిస్తుంది, ఫ్రంట్ క్యామ్ కదా. ఎప్పుడైనా అట్లా కంటిన్యూగా ఏడ్చినప్పుడు ఇదేమని చెప్పారు. ఇంకా అది ఇంకా మీకు నేను షేర్ చేసుకుందాం అనుకున్నాను. ఇది చాలామందికి పిల్లలు ఉన్నారు కదా, సడన్గా ఇట్లా అవుతూ ఉంటుంది. నాకే ఇది ఇవాన్ష్కి ఫస్ట్ టైం అసలు నాకు కాలు చేతులు అసలు ఆడలేదన్నమాట, అట్లా అయిపోయింది. అందుకనేసి ఎవరికైనా అంటే ముందే తెలిసిందనుకోండి, ఓకే ఇదేమో ప్రాబ్లం అని మనకే అనిపిస్తే కొంచెం బెటర్ కదా అనేసి ఇంకే మీతో షేర్ చేస్తున్నాను. ఇది అందరూ వాడొచ్చో లేదో నాకు తెలీదు, నాకైతే ప్రిస్క్రైబ్ చేశారు బాబు కోసము. సో ఇంకా అందుకని మీకు చూపిస్తున్నా. ఇది మరి మీరు ఇది కూడా ఇది తెచ్చేసి పెట్టుకోకండి, పీడియాట్రిషియన్ చెప్పకుండా వాళ్ళు సజెస్ట్ చేయాలి కదా. సో వెయిట్ని బట్టి డోసేజ్ ఉంటుందంట ఇది. అందుకనే ఇది ఒక మీకు పీడియాట్రిషియన్ సజెస్ట్ చేస్తాను, తీసుకోండి. అండ్ ఎప్పుడైనా నార్మల్గా ఫాలోఅప్కి వెళ్తాం కదా, ఇది ఖచ్చితంగా పెట్టుకోవాలి. ఎప్పుడైనా అడగండి ఇట్లా స్టమక్ పెయిన్ వస్తే సిరప్ ఏదైనా సజెస్ట్ చేయమనేసి. ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి ఓకే, అదే నేను ఊర్లో ఉన్నప్పుడు ఇచ్చింది అనుకోండి, ఇక నా పరిస్థితి ఏందో అసలు. వాడు అట్లా ఏడుస్తూ ఉంటే వాడి కళ్ళే ఎంత ఇట్లా అయిపోయాయి అంతసేపు ఏడవడం వల్ల. నేను కూడా అంతసేపు ఉండాల్సింది కాదేమో, తగ్గుతుందేమో తగ్గుతుందేమో అనుకున్నాను. నార్మల్గా కొంచెం కోలిక్ అయిందనుకోండి, కాసేపు అయినాక తగ్గిపోతుంది. కానీ ఎందుకో నిన్న చాలా ఎక్కువ వచ్చేసింది వాడికి పాపము. ఇంకా మేము హాస్పిటల్కి వెళ్దాం అనుకున్నాం. మీకు మొన్న లైవ్లో చెప్పాను కదా, ఈ మనిషికి కొంచెము కఫ్ వస్తుంది ఫ్లేమ్ వల్ల అనేసి. ఇంకా దానికి వెళ్తే ఆయన ఏం చెప్పారంటే, ఒకవేళ కోల్డ్ అట్లా ఉందనుకోండి నాసల్ డ్రాప్స్ వేయండి ఓకే అవుతాడు అని చెప్పి చెప్పారు. కానీ నేను ఫ్లెమ్ ఎక్కువ ఉందండి అంటే నెబులైజేషన్ పెట్టుకోవచ్చు, కానీ అది 8 అవర్స్కి ఒకసారి పెట్టుకోవాలి, ఒకసారి పెడితే ఏం క్లియర్ అవ్వదు, ఇంత చిన్న పిల్లలకి సజెస్ట్ చేయము, కావాలంటే చూడండి అన్నారు. ఇంకా వాళ్ళే సజెస్ట్ చేయమన్నప్పుడు పెట్టించడం ఎందుకనేసి సరే చూద్దాంలే అనేసి వచ్చాను. ఒకవేళ అలాగే ఉంటే ఒక 3 డేస్ తర్వాత వెళ్దాము అనేసి. ఇవి వేస్తే ఏంటో క్లియర్ అయిపోతుంది అని చెప్పారు. లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఇది ప్రిస్క్రైబ్ చేశారు కదా సేమ్ హాస్పిటల్లోనే, సో సేమ్ యూజ్ చేయమన్నారు. ఇదైతే ఖచ్చితంగా షేర్ చేసుకోవాలనిపించింది. నార్మల్గా దీని గురించి అయితే వ్లాగ్లో చెప్పేసేదాన్ని, కానీ stomach pain గురించి చాలామంది ఇప్పుడు నేనే ఉంది, నాకు ఇంకా రాత్రి చాలా ఏడ్చానండి, భయం అయిపోయింది నాకు వాడు ఏడుస్తుంటే అట్లా. అందుకనేసి మీకు కూడా ఒక ఐడియా ఉంటుంది కదా అనేసి చెప్తున్నాను. వాడి ఏడుపుకి నాకు ఇంకా ఇప్పుడు కూడా అదే ఉంది మూడ్. సో అదండి. సరే ఎప్పుడైనా డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇది తెచ్చిపెట్టుకోండి. ఇప్పుడు నేను విలేజ్లో ఉంటే నాకు ప్రాబ్లం అయ్యేదని చెప్పాను కదా, అలాగా మనకి అవైలబిలిటీ లేనప్పుడు డాక్టర్స్ కష్టం అవుతుంది. సో కొన్ని కొన్ని ఇంపార్టెంట్ మెడిసిన్స్ దగ్గర పెట్టుకోవడం బెటర్ ఏమో అనిపించింది నాకు రాత్రి. అయితే షేర్ చేసుకోవాలనిపించిందండి, అందుకనేసి మీకు చెప్తున్నాను. ఇంతే ఈ video. Thank you so much for watching అండి. బాయ్.